అడవిలోకి వెళ్ళి ఏడుచుకుంటా ఏడుచుకుంటా
శిల్పం పెంచి
అడవి లోపల ఏనాడు కన్న తల్లి ఏడుచుకుంటా వస్తాంది. ఇక్కడ కన్న తల్లి ఏనాడు భ్రవణసేన మహారాజు కొడుకుని ఎత్తుకుని రాలేదా? ఒక్కొక్క రెండు రోజులు కడితే రెండు మూడు ఏనాడు నాలుగు నాలుగున్నర ఏనాడు పది రోజులు పదున్న ఒక్కటి పదకొండు రోజులు పదకొండు ఇరవై ఇరవై ఒక్క రోజు ఏనాడు దగ్గరికి వచ్చినాయో కొడుక నాకు సముద్రం లోపల నువ్వు దొరికినావు కాబట్టి నీ పేరు పెట్టుకుంటా కొడుక నాకు సముద్రం లోపల దొరికినావు కాబట్టి అని జల సముద్రుడా అని పేరు కూడా పెట్టి నాడు రామా రామా. ఓరి పేరు కూడా పెట్టి నాడు రామా రామా. ఇయ్యా పచ్చిపాలు వస్తాడమ్మ రామా రామా. ఓరి పావురంగా వస్తాడమ్మ రామా రామా. ఇయ్యా ఉడుకుపాలు వస్తాడమ్మ రామా రామా. ఉడుకుపాలు పోతాడు ఉగ్రంగా దాస్తాడు, పచ్చిపాలు పోతాడు పావురంగా దాస్తాడు. ఏనాడు పిల్లగాడు జల సముద్రుణ్ణి అడవి లోపల రమణకాంత మహారాజు ఏనాడు ఈ పిల్లగాని దాదంగా ఈ చేళ్ళ సంగతి ఈ చోటు ఉండంగా అడవి లోపల దైవవాతి అయ్యో భగవంత నా కొడుకుంటే నాకు కలుతాడు తండ్రి, నేను ఏ రాజ్యం అని వెళ్ళిపోతున్నా అని ఏడ్చుకుంటా కల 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 కన్నీరు తీసుకుంటా ఏడ్చుకుంటా దైవత అత్తున్నదో ఏడ్చుకుంటా వస్తా అంటే అచ్చగల్ల తీరు బుచ్చగల తీరు ఆ తల్లి ఏనాడు వస్తా అంటే ఆ ఎర్రగా ఎండగొట్టిన పోలే ఎండగొట్టినప్పుడు కళ్ళకు చీకటచ్చి ఏనాడు మాల కింద అడ్డం పడిపోయింది అడవిల్ల దైవవాతి. దైవవాతి పడిపోయినప్పుడు మేడ మీద ఎవరు దేవికవ్వ కళ్ళ చూసింది, ఎవరో అచ్చగల తీరు బుచ్చగల తీరును అని ధనాదాన మాల కింద కక్షలకు చెంబుల నీళ్లు తెచ్చి ఏనాడు ముఖం మీద చల్లెను. ముఖం మీద కొట్టడాలకే అమ్మా ఎవరో కాదమ్మా తోడ పుట్టినక్క అక్క దైవవాతి చెల్లె కళ్ళ చూసి అక్క దైవవతి రామ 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 జయ రామ
రామ రామ రామ రామ రామ జయ రామ.
అయ్యో రామ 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 జయ రామ
రామ రామ రామ రామ రామ జయ రామ.
అక్కరావే దైవవతి రామ జయ రామ.
అక్కరావే దైవవతి రామ జయ రామ.
మన తోడ పుట్టిన తోడు అక్క రామ జయ రామ.
తోడు అక్క రామ జయ రామ.
మన తల్లి మన తండ్రి ఉంటే మనకి ఈ బాధ రాకపోవునే అక్క. ఓ అక్క దైవవతి.
అయ్యో రామ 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 రామ
రాజవేడా పోయినది రామజ రామ,
రాజవేరా ఓయినావే రామ
అక్క దేశవేడా పోయినది రామజ రామ.
దేవేరా ఓయినాది రామ
ఓ అక్క దైవవతి, రాజ్యం నీకుండాలి, దేశం నీకుండాలి, నీ సంసారం పేరుకు రావాలని అక్క ఆత్మరాత్రి లోపల నీ కాళ్ళు మొక్కి, నీ బావ కాళ్ళు మొక్కి అక్కో, నిన్ను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను అక్క ఏడుచుకుంటా అడవిలోకి వెళ్ళి వచ్చిందే అక్క. అక్క ఎందుకంటా వచ్చినావే రామజ రామా.
ఏనుగంట వచ్చినవే రామ
అక్క బాబగారి మన బావ రామజేరా
బావగారి వాడనైనా రామచరావు
అక్క నిన్ను ఏమి అన్నడక్క రామజేరా.
నిన్ను ఏమి అన్ననక్క రామచరావు.
ఓ అక్క దైవవాది అక్క పాపగారి బావ నిన్ను ఎల్లగొట్టిండక్కో, నీ రాజవేడవాయే నీ దేశ వేడవాయే అక్క.
చెల్లె
అక్క అద్వార పడవి లోపల నీకింత కథ వచ్చింది అక్కో, అక్క నీకు గీ బుచ్చగల్ల కథ వచ్చిందా అని.
అక్కమే వాడి చెల్లెడు వంగ చెల్లెని వాడి అక్కేడు వంగ ఒగులు కట్ట ఒగులతో చెప్పుకున్నప్పుడు రమణకాంత మహారాజు కళ్ళ చూసిండు. చెల్లె నా కడుపు లోపల కొడుకు పుట్టిండు, పాపగారి మీ బావ కాలెత్తానడి చేతి కొట్టిండు, ఎవరితో రంకుల గర్భం చేసుకున్నావా అని కటికొల్ల చేతి లోపల పెట్టి నా ప్రాణం తీసిరమ్మంటే ప్రాణం తీయబోతే నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డ నా తోడ పుట్టిన చెల్లి ఎక్కువ పోయిందిగా నా ప్రాణం పోయినా మంచిదని పదేళ్ళ పబ్బతి పట్టినాడు. నా మెడ లోపల దండలై పడ్డాయి. అడవి లోపల నన్ను విడిచిపెట్టి అక్క వాళ్ళు వెళ్ళిపోయిండు. అడవిలోకి వెళ్ళి ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ రావంగా అడవి లోపల నా కొడుకు పుట్టిండు. నా కొడుకు పాలిద్దామంటే సరిపురుల పాలలేకపాయే. కొడుకుని ఎత్తుకొని ఏడేడు సముద్రాలు ఏకమై పారంగా సముద్రం లోపల నా కొడుకునేసి నేను చచ్చిపోతాడు. సముద్రం లోపల వేసినప్పుడు తోడుకున్న బొందుల వాడే పడతాడాట. కర్మ దక్కమై కురుమొల్లింటికి పోతే గూటం తట్టుకుని గుంటలు పడ్డట్టు అమ్మా నీ మామని చంపినావు, నీ మరదలు చంపినావు, నీ భార్యలో కొట్టినావు, నువ్వు చచ్చిపోతే అన్న ఈ చరిత్ర ఈడికే అయిపోతుంది. నీ మరదలు బతికున్నది అడవి లోపల ఏడుచుకుంటా వస్తాడు, నాకు కనబడితే తీసుకొని పోయినా అన్నా అని అన్నతో చెప్పిండు. అన్నా నీ కడుపు లోపల కొడుకు పుట్టిండు, అన్నా నీ కొడుకు పేరు నీవే ఏం పేరు పెట్టినావు తమ్ముడు అన్న ఓలే. సముద్రం లోపల దొరికింది కాబట్టి జల సముద్రం పేరు పెట్టినా చెప్పిండు.
జలంలో దొరికాను. ఓ
అక్కకు చెల్లె కలిసింది. ఏనాడు అన్న కళ్ళ చూసుడు, ఊరు తమ్ముడా రమణకాంత మహారాజు నువ్వు చిన్నోనువైన గాని ఒకరికి ఇచ్చి పెళ్లి చేయాలంటే రాజ్యం పోతే దేశం పోతుంది, నా మరదల దేవికవ్వని ఇచ్చి నీకే పెళ్లి చేస్తానా అని నిమ్మలు కొట్టి నీళ్ళు కొట్టి పచ్చలు కొట్టి పందిలేసి ఆకాశం అంతా లేచి భూదేవనంత గద్దెలేసి ఆ రమణకాంత మహారాజుకున్ను దేవికవ్వకు అవో పెళ్లి చేస్తున్నారు. పెళ్లి ఏనాడు చేసాను అన్న రమణకాంత మహారాజు తమ్ముడు భ్రమణసేన మహారాజు ఇద్దరు అన్నదమ్ములు రాజ్యం వెళ్తారు దేశం వెళ్తారు. ఇద్దరు అక్కజల్లల కథ, హైమావతి జలసముద్రుడు కథ, ఈ కథ ఇంతటితో సంపూర్ణమవుతున్నదో. మరి కష్టం గల్ల కథ. జయ జయ నందాన జయ జయ నందాన ఏదంట మీ బిడ్డ ఎడగా నారాజు ఇల్లెళ్ళిపోవంగా ఇల్లు తిన్నావా వాడెళ్ళిపోవంగా తల తిన్నావా.
మరి అవ్వ రాజవ్వ లేదని, మరి తండ్రి రాజయ్య లేడని, మరి బిడ్డ స్వరూపవ్వ దానమే. అల్లల్లానే రల్లు అల్లనే రల్లు అల్లల్లానే రల్లు ఏదిగా మీ అవ్వ ఏడగా రాదు అల్లల్లానే రల్లు. యా నా బిడ్డ స్వరూప నేను పోతన్నా అవ్వను పోతన్నా. యా ఇల్లెల్లి పోవంగ ఇల్లు చిన్నవాయి అల్లల్లానే రల్లా. యా వాడెల్లి పోవంగ వాడ చిన్నవాయి అల్లల్లానే రల్లో. కొడుకు లక్కీ, కొడుకు షెర్రి, డాడీ డాడీ హరికృష్ణ లేడాని మరి పది రూపాయల దానమే. ఉయ్యాల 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 గోవిలలే ఓ రామా. అయ్యో నా కొడుక లక్కన్నా ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక. అయ్యో నా కొడుక చెర్రయ్యా ఉయ్యాలో నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుకు. కొడుక బాబాని పిలుచుటోల్లా నా కొడుక ముఖం వల్ల చూస్తావారా ఓ నానా. కొడుకు మిమ్ముల కన్నగాని నా కొడుకు మీరాత కనలేదురా నా కొడుకా. కొడుకా పాపగారి దేవుడు నా కొడుకు బలగంలో వాపినాడు నా కొడుకా. ఇయ్యా ఏడిగా మీ నానా ఏడగాన రాడు ఆ ఇల్లెల్లి పోవంగను ఇల్లు మరి చెల్లె మానసవ్వ లేదని అన్న గణేశు యా జై జై నందాన యా జై జై నందాన యా ఏడిగా మీ అన్న యా మీ అన్న గణేశు యా శివశివన్ అన్నాడా శివ శివలోకం వెళ్ళిండు యా రారా అన్నాడా ఆ లోకం వెళ్ళిండు. అయ్యో నా చెల్లి నేను వెళ్ళిపోతున్నా, నన్ను ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావా? యా పండుగ అంటారాను నేను పబ్బం అంటారాను పబ్బం అంటారాను. మరి భార్య స్వరూప భర్త భుక్షపతి పేరు మీద అల్లల్లానే రల్లో అల్లనే రల్లా అల్లల్లానే రల్లా
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
యా భార్య స్వరూప నేను పోతన్నా భర్తను పోతన్నా,
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
నన్ను ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావాయి అల్లల్లానే రల్లా.
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
నీ కటాము చూడరాను బాధ చూడరాను అల్లల్లానే రల్లా.
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
కొడుకులు ఉంటాండ్రు బిడ్డలు ఉంటా ఉండ్రు అల్లల్లానే రల్లా.
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
మన యొక్క పిల్లలు పైలమే బామ భార్య స్వరూప.
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో
అందరినీ వాసిండు అని విలగలిసిండు అల్లల్లానే రల్లో.
అల్లల్లనే రల్లో అల్లనే రల్లో అల్లల్లనే రల్లో.
మరి చెల్లె వైష్ణవి లేదని, అక్క కీర్తన, మరి నాన్న నరసింహులు, తల్లి కొమలవ్వ. ఓ బిడ్డ వైష్ణవి, నువ్వే లోకం వెళ్ళిపోతివి బిడ్డో, నీ బాకి తీరనా బిడ్డ. ఎల్లిపోయావా నా బిడ్డ, మళ్ళీ వస్తావా వైష్ణవి.
వెళ్ళిపోయావా నా బిడ్డ మళ్ళీ వస్తావా వైష్ణవి.
ఎల్లిపోయావా నా బిడ్డ, మళ్ళీ వస్తావా వైష్ణవి.
వెళ్ళిపోయావా నా బిడ్డ మళ్ళీ వస్తావా వైష్ణవి.
అయ్యో నువ్వు లేను నీ ఇల్లు నా బిడ్డో, ఇల్లు చిన్నవాయనా నా బిడ్డ.
నువ్వు లేని నా ఇల్లు నా బిడ్డ ఇల్లు చిన్నవాయనా వైష్ణవి.
అయ్యో నువ్వు లేను నీ జాగా నా బిడ్డ, జాగ చిన్నవాయనా వైష్ణవి.
నువ్వు లేని నా జాగా నా బిడ్డ జాగ చిన్నవాయనా నా బిడ్డ.
వాలే పొద్దుల వచ్చే వెలుగుల నా బిడ్డ నిన్ను చూసుకుంటాం.
వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల నా బిడ్డ నిన్ను చూసుకుంటూ.
గిట్లా పొడిసే పొద్దుకు రూపమైతవా నా బిడ్డ నీవు.
పొడితే పొద్దుకు రూపమైతవా నా బిడ్డ నీవు.
అయ్యో కాసే వెన్నెల వెలుగు వైతవో వైష్ణవవ్వా నీవు.
అదే వెన్నెల వెలుగు అయితవా వస్తవమ్మా నీవు.
నిన్ను మర్వలేము మర్వలేమమ్మా నా బిడ్డ నిన్ను.
మరవలేము మరవలేమమ్మా నా బిడ్డ నీవు.
ఇంటి ముందడ పందిరి కింద వాడ మధ్యల బోరింగు కాడ,
ఇంటి ముందర పందిరి కింద వాడ వాడల బోరింగు కాడ,
అయ్యో ఇంటి ముందడ యాపా కింద వాడ మధ్యల బోరింగు కాడ,
ఇంటి ముందర యాప కింద వాడ మధ్యల బోరింగు కాడ,
అయ్యో యాపా చెట్టుకు నీడవైతవా వైష్ణవవ్వా నీవు,
వాపా చెట్టుకు నీడవైతవా నా బిడ్డ నీవు.
మా ఇంటిలోన దీపమైతవా నా బిడ్డ నీవు.
ఇంటిలోన దీపమైతవా నా బిడ్డ నీవు.
నిన్ను మర్వలేము మర్వలేమమ్మా నా బిడ్డ నిన్ను.
మరవలేము మరవలేమమ్మా నా బిడ్డ నిన్ను.
నువ్వు మేపిన చంటి లేగల దుఃఖము శోకము పత్తికి దాకి,
నువ్వు మెపిన సంటి లేగల దుఃఖము శోకము పత్తి రాగి,
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మోడువాయే,
ఆగోలన్నీ రాలిపాయే పత్తి సేను మోగమాయే,
అయ్యో పత్తి చెట్ల గురువైతవా నా బిడ్డ నీవు,
పత్తి చెట్ల ఇగురు అయితవా నా బిడ్డ నీవు.
మా ఇంటిలోన దీపమైతవా వైష్ణవవ్వా నీవు,
ఇంటిలోన దీపమైతవా నా బిడ్డ నీవు.
మా కంటి మీద శోకమైతవా వైష్ణవవ్వా నీవు.
కంటి నీళ్ళ శోకమైతవా నా బిడ్డ నీవు.
ఓ బాపు నరసింహులు, నా తల్లి కొమాలవ్వ, ఇక నా పేరు మాతాంది, ఇక రేపు తెల్లారితే ఇక కాసేపు అయితేనే బాపు నా పేరు మీరు తీయకుండా అయితరా. ఓ తల్లి కోమాలవ్వ, ఓ బాపు నరసింహులు, మీకు దుఃఖమోడి కట్టిపోతన్నా, మీ కన్న కడుపు గండి పెట్టిపోతన్నా, మీ కన్న కడుపు లూటి ఉంచిపోతన్నా. నేను ఆట బొమ్మ లెక్క నచ్చి ఆట బొమ్మ లెక్కన ఎట్లా చిన్నో గట్ల పోతానా బాపు. నా చిన్న బిడ్డ లేదని నా పోటువను చూసుకుంటా మీరు పొద్దుకు నాలుగు సార్ల కన్నీళ్ళు తీస్తారా నాయనా. మీరు ఏడిసినా నేను ఊకుంచరాను, మీరు బాధపడ్డా ఊకుంచరాను తల్లి కొమాలవ్వా. నా మీది ప్రేమలు నా అక్క కీర్తనవ్వ వీణ చూపెట్టుర్రీ, నా మీది భ్రమలు నా అక్క వీణ చూపుర్రీ. ఓ బాపు నరసింహులు, నా తల్లి కొమలవ్వా, మాకొక్కదే బిడ్డ ఉన్నది అనుకోర్రి కానీ ఇక నన్ను అది అయ్య కుర్రి, నన్ను మర్చిపోయి ఇక నేను పోతన్నా. తలంత బలగముల తలుచుకున్నరాను. ఓ తల్లి, ఓ బాపు, నా అక్క కీర్తనవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా చిన్న బిడ్డ లేదా అని మన నాన్న ఏడుతాడు, మన అమ్మ ఏడుతుంది. ఏడిసేటి నాన్నను ఏడవనీయకు అక్కో, ఏడుసేటి మన తల్లిని ఎడవనీయకు, ఏడిసే వాళ్ళకు నువ్వు తీర చెప్పే అక్క. మరి ఆత్మగల్లటువంటి తల్లిదండ్రి, తండ్రి నరసింహులు, తల్లి కొమలవ్వ, అక్క కీర్తనవ్వ.